కామారెడ్డి జిల్లాలో బోనాల ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బాన్సువాడ మండల కేంద్రంలో డబుల్ బెడ్రూమ్ సంగమేశ్వర కాలనీలోని మహిళలు పెద్ద ఎత్తున బోనాలను దుర్గాదేవి ఆలయంలో సమర్పించారు. ఉత్సవాల్లో మాజీ స్పీకర్ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి పాల్గొని మహిళలతో పాటు బోనం ఎత్తుకున్నారు. ఆయన మాట్లాడుతూ ప్రతి ఆషాఢ మాసంలో దుర్గామాత రాష్ట్ర వ్యాప్తంగా బోనాలను సమర్పిస్తారని అన్నారు. తమ కుటుంబాలు సుఖశాంతులతో ఉండాలని, పంటలు బాగా పండాలని, అందరూ బాగుండాలనే ఉద్దేశంతో ఈ బోనాల పండగ జరుపుతారని పోచారం శ్రీనివాసరెడ్డి అన్నారు.
ఈ ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా తెలంగాణ వ్యాప్తంగా ఆషాఢ బోనాలు చాలా ప్రసిద్ధికెక్కినటువంటి బోనాలు. హైదరాబాద్లో గోల్కొండ బోనాలు కానీ, సికింద్రాబాద్లో మహంకాళి బోనాలు కానీ ప్రతి గ్రామంలో ప్రతి వార్డులో ఈ బోనాల పండుగ ఈ ఆషాఢ మాసం జరుపుకొని దుర్గామాతను పూజిస్తాం. ఆ దుర్గామాత, ఆ తల్లి యొక్క కరుణ కటాక్షాలతో మా కుటుంబాలు బాగుండాలి, వర్షాలు సమృద్ధిగా పడాలి, పంటలు బాగా పండాలి, ఏ కుటుంబం ఆ కుటుంబం సుఖ సంతోషంతో జీవించాలి అనేటువంటి ఒక ప్రార్థనతో ఈ బోనాలు ఎత్తుకొని కాలినడకన ప్రయాణం చేసుకుంటూ వస్తారు. అంటే బోనాలు అంటే అమ్మవారిని నెత్తిన పెట్టుకున్నట్టునే. ఆ బోనాలు అనేది ఏంది? అమ్మవారిని నెత్తిన పెట్టుకున్నాం, అమ్మవారిని నెత్తిన మోస్తున్నాం. అమ్మవారి కరుణ కటాక్ష కలగాలని ఈ బోనాల పండుగ జరుపుకుంటాం.